మన గౌరవ జాయింట్ కలెక్టర్ గారు ఇక్కడ ఇరవై నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇక్కడ జిల్లా జాయింట్ కలెక్టర్గా పనిచేశారు. అలాగే మన సబ్ కలెక్టర్ గారు ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇక్కడ గూడూరులో సబ్ కలెక్టర్గా పనిచేశారు. వీరిరువురు మన రాష్ట్ర అధికారులు కానప్పటికీ చాలా తెలుగువారితో మమేకమై తెలుగు ప్రజల యొక్క మనోభావాల్ని, వారి యొక్క ఆర్థిక స్థితిగతుల్ని తెలుసుకొని వారిని సగౌరవంగా ఎప్పుడైనా కానీ పిటిషనర్స్ తమ దగ్గరికి వచ్చినప్పుడు చాలా ఆప్యాయతతో, గౌరవంతో వాళ్ళని ఆదరించి వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయడానికి చాలా కృషి చేశారు. ఈ సందర్భంలో ఒక మాట చెప్పాలి. మామూలుగా అసెంబ్లీలో పేర్లు ఎవరు వినిపిస్తాయి? అక్కడున్న ఎమ్మెల్యేలు, మినిస్టర్స్, ముఖ్యమంత్రి గారు, లేదంటే ప్రతిపక్ష నాయకులు, వీళ్ళ పేర్లే వినిపిస్తాయి. కానీ మొన్న రీసెంట్గా జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో మన గౌరవ స్పీకర్ గారు జిల్లా కలెక్టర్ గారి పేరు పేరు చదివి, అదేవిధంగా మేడం మౌర్య మేడం పేరు చదివి, అలాగే జాయింట్ కలెక్టర్ గారి పేరు, ఈ ముగ్గురు పేర్లు చదివి అసెంబ్లీలో ఉన్నటువంటి సభ్యులందరికీ వినిపించి వీళ్ళు చాలా బాగా పనిచేశారు, దేశంలో గర్వించదగ్గ ఆఫీసర్లు వీళ్ళు అని స్పీకర్ గారు చాలా ప్రైజ్ చేయడం జరిగింది. ఇది మనకు నిజంగా చాలా మన జిల్లాకి మన మనకు చాలా గర్వకారణము.
సో జాయింట్ కలెక్టర్ గారి గురించి మాట్లాడాలంటే, అంటే నేను విన్నది, చూసింది. సో నాకు కూడా సేమ్ డిస్ట్రిక్ట్లో ఉన్నాను కాబట్టి ఫీడ్బ్యాక్ కూడా వస్తుంటుంది. చాలా dedicated, hard working, loyal to the system, no no nonsense officer. It is very rare to find such officers అంటే ఈ స్టేజ్కి వచ్చాక. అండ్ ఈ ఫోర్టీన్ మంత్స్ సక్సెస్ఫుల్గా చేశారు. ఇప్పుడు డైరెక్టర్ ఇండస్ట్రీస్గా వెళ్తున్నారు. సో డిఆర్ఓ గారు చెప్పినట్టు అది చాలా senior post, sought after post, and especially in this government. So అది పిక్ చేసుకొని, తన్ని పిక్ చేసుకొని ఆ పోస్ట్కి తీసుకున్నందుకు కూడా చాలా ఆనందంగా ఉంది. And I wish him all the best.
ముందుగా చిన్నవాడు కాబట్టి సబ్ కలెక్టర్ గారి గురించి మాట్లాడతాను. నేను జాయిన్ అయిన తర్వాత విత్ ఇన్ వన్ మంత్లో ఆల్ త్రీ ఆఫీసర్స్ ఇక్కడ మున్సిపల్ కమిషనర్ కానీ, జాయింట్ కలెక్టర్ గారు కానీ, అండ్ వన్ మంత్ అటు ఇటుగా సబ్ కలెక్టర్గా వచ్చారు. నిజంగా I was a very very happy and fortunate to have such a very energetic and enthusiastic team. వేరే ఏ జిల్లా కలెక్టర్కి కూడా అందరూ యంగ్ ఆఫీసర్స్, మోటివేటెడ్ ఆఫీసర్స్ రావడం అనేది ఆ, లేదు. ఇన్ఫ్యాక్ట్ ఓన్లీ తిరుపతి జిల్లాలోనే ఐదుగురు ఐఏఎస్ ఆఫీసర్లు, including trainee collector, district administration పరిధిలో ఉండడం అనేది కలెక్టర్గా చాలా పెద్ద అసెట్. ఈ జిల్లాకు కూడా రిక్వైర్మెంట్ ఉంది అండ్ గవర్నమెంట్ కూడా అది గుర్తించి యంగ్ ఆఫీసర్స్ని, మోటివేటెడ్ ఆఫీసర్స్ని ఇవ్వడం అనేది కూడా ఆ, మా అదృష్టం. రాఘవేంద్ర జాయిన్ అయిన దగ్గర నుంచి కూడా ముందుగా ట్రైనింగ్ అయిపోయిన వెమ్మటే, ట్రైనింగ్కి ముందే, నాకు ఇక్కడ గూడూరుకి రాకముందే రాఘవేంద్ర నాకు బాగా పరిచయం. We both play for the same cricket team, I A S cricket league. So అప్పుడే నాకు ఆ, అప్పటి నుంచే పరిచయం ఉంది. So very down to earth ఉంటాడు, వెరీ అంటే హార్డ్ వర్కింగ్ నేచర్ అండ్ సీనియర్స్తో కూడా, సుపీరియర్ ఆఫీసర్స్తో కూడా చాలా వాళ్ళ ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ కానీ చెప్పేటువంటిది చాలా అంటే అర్థం వెంటనే అర్థం చేసుకొని చేయగలిగిన పని అయితే వెంటనే చేస్తాడు. I wish you both all the very best and very happy married life. And then coming to my joint collector, first of all I అంటే I feel really void because every day both of us speak at least more than two three hours minimum. Various issues మీద at least I will be calling some ten fifteen times. అదేవిధంగా ఎక్కడా కూడా డిఆర్ఓ గారు చెప్పినట్టు ఎవరిని అరవడం కానీ తిట్టడం కానీ నేను అయితే వినలేదు, నేను చూడలేదు. బట్ స్మాల్ వర్డ్స్లో తనకు వచ్చిన ఆ, తెలుగులో చాలా త్రీ ఫోర్ వర్డ్స్లోనే హీల్ కమ్యూనికేట్ his intent. అంటే I'm upset అని, నేను కోపంగా ఉన్నానా, నేనంటే నేను కాదు, తను ఉన్నాననేది చాలా క్లియర్గా మొహం మీద చెప్పేస్తాడు, మొహం మీద చెప్తాడు. So that is an art. ఎవరిని ఏమి నొప్పించకుండా తిట్టకుండా చెప్పడం అనేది కూడా ఒక మంచి ఇదే. So but that that is another good quality. And maturity levels also are very very అంటే టూ హై. సో ఏ సిచ్యువేషన్లో ఎట్లా ఉండాలి, ఎవరితో ఎట్లా మాట్లాడాలి, ఎంతవరకు తన పరి ఆ, పరిధి ఉంది, ఆ ఆ పరిధి దాటి నేను వెళ్ళకూడదు, అనేది ఈవెన్ ఇంక్లూడింగ్ హైరార్కీలో కూడా ఎప్పుడు కూడా సబ్మిసివ్గా ఉంటాడు. I I do not expect as collector సబ్మిసివ్గా ఉండమని నేనేమి నేను పర్సనల్గా కోరుకోను, but that is his innate that is his innate character. So అలా మాట్లాడుకుంటూ పోతే I mean I will truly I అయితే I definitely will miss him. So very అంటే వెరీ అంటే గుడ్ మనసున్న వ్యక్తి కూడా. అది మీ అందరు కూడా మీకు చూసుంటారు. అంటే ఎక్కడ కూడా కల్మషం లేని మనసు, సేమ్ టైం వర్క్ చేస్తూ స్ట్రిక్ట్గా మెసేజ్ పంపిస్తూ అండ్ then అంటే టు his soft nature సింపథెటిక్గా ఆలోచించడం, ఎంపతి ఉండడం అనేది very rare quality. So it was really అంటే my pleasure working with you Shubham. All of us will dearly miss you. You have done excellent services for the district. I mean, uh, really, uh, people will uh, remember you for a very, very long time. I, I know that many P G R S petitions you have directly gone to their house. P G R S petitions వాళ్ళ ఇంటికి సొంతంగా వెళ్ళారు. చాలామంది ఆఫీసర్స్ వెళ్ళలేదు. యాజ్ ఐఏఎస్ ఆఫీసర్ వెళ్ళడం అనేది నిజంగా it's a అలాంటి స్మాల్ స్మాల్ గెస్చర్స్ పబ్లిక్లో గవర్నమెంట్ మీద అంటే పాజిటివ్ ఇమేజ్ అని కోసం కాదు, ధైర్యాన్ని ఇస్తుంది, నమ్మకం ఇస్తుంది. ఒక ఐఏఎస్ అధికారి డైరెక్ట్గా పీజీఆర్ఎస్ వచ్చిన పిటిషన్కి ఇంటికి వెళ్ళారనేది ఇట్స్ అంటే గుడ్ గెస్చర్. సో అలాంటి ఆ, ఎన్నో మంచి పనులు చేసావు. డిస్ట్రిక్ట్ will always be అంటే will have fond memories for your work. On one hand I'm very sad అని చెప్పాలి. I will be really missing you because not only on a professional note, on a personal note also, I think daily we were uh, multiple hours we have spent in uh, in our work. So, but I'm very happy that uh, you have got uh, such a good post. I know that you will do justice and uh, అంటే బియాండ్ ఎక్స్పెక్టేషన్స్ ఆ పోస్ట్లో నువ్వు చేస్తావని నాకైతే పూర్తి నమ్మకం ఉంది. So we wish you all the very best you know so we wish you all the very best. Thank you, thank you once again.
ముఖ్యంగా విషయం అంటే మన ఆ, ప్రియతమ్ జాయింట్ కలెక్టర్ గారికి ఫేర్వెల్. సో దీనికోసం ఆ, నేను ఇప్పుడు వచ్చిన తర్వాత జాయింట్ కలెక్టర్ గారుతో నేను మాట్లాడాను. Sir has always been very understanding and supportive in the way, because అదే బయట రాష్ట్రం నుంచి వచ్చిన తర్వాత మీకు ముందుగా లాంగ్వేజ్ ప్రాబ్లం వస్తుంది. రెండవది రెవెన్యూలో కూడా మీకు రెండు మూడు నెలలు కావాలి, అంటే ప్రాపర్గా అర్థం రావడం, తర్వాత ఎలా మనం ఫైల్ మూవ్ చేయడం. సో దీంట్లో firstly sir has guided a lot. Second, that support, అంటే there has sometimes files will be delayed, sometimes they'll something will not be on time. అప్పుడు కూడా sir will guide and sir will ensure that ఆ పని మనం ప్రాపర్గా చేయడం. వన్ మోర్ థింగ్ is, ఇక్కడ ముఖ్యంగా తిరుపతిలో కొన్ని కొన్ని విలేజెస్లో రెవెన్యూ రికార్డ్ మిస్సింగ్ ఉంది. సో ఆ ఎలాంటి విలేజెస్కి ఫైల్ చేసినప్పుడు I will always have that fear that whether అది నేను చే చేస్తున్నది కరెక్ట్గా ఉందా లేదా, is there some other angle. అప్పుడు sir will say only one thing, I'm there, మీరు just you just send your file. If at all anything will be there, I'm here, I'm I will be able to tell you what is wrong. So అది అన్నీ that kind of support, for that sir I'm really grateful to you sir. Apart from that, on uh, personal level also sir has been very uh, helping, uh, helpful in uh, up, except revenue, uh, other uh, these uh, subjects also. So for all uh, these things sir, uh, I am really thankful sir. Uh, you are now going on a very uh, good post sir, Director Industries, for that also, for this promotion also sir. I wish you uh, hearty congratulations sir. Uh, రెండవది అది this is a very emotional moment for me in the sense that ఇక్కడ తిరుపతిలో వన్ ఇయర్ సబ్ కలెక్టర్, గూడూరులో వన్ ఇయర్ సబ్ కలెక్టర్ చేసిన తర్వాత నేను ఇక్కడ నుంచి బయట రాష్ట్రకి, బయట కాడర్కి వెళ్తున్నాను. ఈ లాస్ట్ థర్టీన్ మంత్స్లో respected collector sir has been very understanding, supportive, and sir has guided also on the a lot of fronts.
Thank you all of you for uh, attending this moment. Uh, it's a big thing for me and a special thing for me that uh, God gave me opportunity to work in this district twice, not only once. I have come twice. Uh, it's a rare thing also. Usually it does not happen in uh, any officer's tenure doing the same thing twice. Somehow I got the opportunity and I am uh, blessed for it. All my thanks uh, for uh, being in this tenure, for uh, somewhat completing this tenure, uh, go to Collector sir, hundred percent. From first day itself, uh, Collector sir offered me the same chair that he used to sit on in his chamber, similar chair. It's a very uh, minute thing, but it's a very big thing uh, for a joint collector. Same kind of chair which sir used to sit on was placed for me. And uh, uh, sir, I hope, I mean, I've never taken advantage of it. I would never assume so, sir. But uh, uh, that is the kind of uh, uh, respect and uh, trust you have given me. So uh, I will always be grateful to you for that. I'll be grateful to you how to deal with uh, our subordinates. I, I have learned that from you. Tried to learn from our subordinates how to deal with them, how to deal with our uh, the people around us, sir. You have uh, always helped me, sir, professionally also, sir. And so whatever I could achieve, this system could achieve, was because we trusted in you. Uh, whatever vision you showed us, we had trust in it, sir, and we could take it forward. Uh, I would have liked uh, to work under your guidance and leadership uh, for some more time, sir, but probably again in Vijayawada or someplace else it will happen, sir. It's a long tenure, but uh, on, on personal life also, sir, uh, you have always supported me. It's a big thing. Uh, from the place I was coming, uh, my family life was in some uh, issues uh, when I joined this district, but uh, you being there, I could work with the confidence that uh, I will have no restrictions, sir. My, I mean, you always told me to keep my family first, to attend to them, and I could work with that confidence. And I'm very, very thankful to you for that, sir. And uh, I will hope uh, shortly in some time I can get uh, maturity like you, sir, like what you said. <laughs> uh, handling some of the affairs. I hope it comes with uh, more experience, sir. Uh, but I am really thankful for uh, how you saved me multiple times, sir. Not only me, sir, many other officers I have seen. Uh, we must be grateful for that, and uh, I really hope I get to work under your guidance again. Thank you very much, sir.
ఇక్కడ నువ్వు మంచిగా ఉన్నావని. Very nice.
Thank you very much.
Sir.
Sir sir please.